అందరికీ కూడా జగన్మోహన్ రెడ్డి గారి తరఫున దసరా శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాం. మరి దసరా ఉత్సవాలంటేనే విజయవాడ నగరంలో ఎంతో ఘనంగా నిర్వహిస్తారు. అమ్మవారి ఆలయంలో ఎంతగా గొప్పగా నిర్వహించేటువంటి ఈ పండక్కి మన రాష్ట్రం నుంచే కాకుండా ఇతర రాష్ట్రాల నుంచి కూడా భక్తులు వచ్చి అమ్మవారిని దర్శించుకొని వారి కోరికలన్నీ కూడా తీరే విధంగా ఎంతో భక్తి శ్రద్ధలతో నేను చేస్తూ ఉంటారు. మరి దసరా ఉత్సవం సందర్భంగా కూటమి ప్రభుత్వం కొత్తగా వచ్చింది, అధికారులందరూ కూడా కొత్తవారు కాబట్టి ఎంతో బాధ్యతతో ఎంతో సమన్వయంతో ఈ దసరా ఉత్సవాల్ని ఎక్కడా కూడా ఇబ్బందులు లేకుండా చేయాలని, భక్తులందరికీ కూడా సౌకర్యాలు చాలా మంచిగా చేయాలని మేమైతే మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాం. మరి రెండు రోజుల నుంచి నేను కూడా చూస్తూ ఉన్నా, చిన్న చిన్న వివాదాలు కూడా అన్నీ బయటకు వస్తూ ఉన్నాయి. అవి కూడా రాకుండా ఎక్కడా కూడా ఆలయ శోభ, ఆలయ ప్రతిష్ట, అమ్మవారికి చెడ్డ పేరు రాకుండా అందరూ బాధ్యతాయుతంగా నడుచుకొని ఉత్సవాల్ని విజయవంతం చేయాలని మేమైతే మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాం. పదే పదే చెప్తున్నాం, అధికారులందరి మధ్య కూడా సమన్వయం ఉండాలి. లేకపోతే రాబోయే రోజులన్నీ కూడా భక్తులు లక్షల్లో వస్తారు, ఇబ్బందులు వచ్చేటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి అధికారులందరూ కూడా అద్భుతమైన సమన్వయంతో పనిచేయాలి. మరి ఆలయ అభివృద్ధికి గతంలో కూడా జగన్మోహన్ రెడ్డి గారు డెబ్బై కోట్ల రూపాయల నిధులు కేటాయించారు. చాలా చాలా అభివృద్ధి కూడా జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో జరిగింది. మనం కూడా చూసాం, కింద అన్నప్రసాదం కానీ, అదేవిధంగా శివాలయం కానీ, ఇవన్నీ కూడా శాశ్వత నిర్మాణాలు జరుగుతున్నాయంటే గతంలో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఇచ్చినటువంటి డెబ్బై కోట్లతోనే ప్రారంభమైంది. అదేవిధంగా రాజశేఖర రెడ్డి గారి హయాంలో కూడా మహామండప నిర్మాణం జరుగుతుంది. ఇవన్నిటిని కూడా ఆదర్శంగా తీసుకొని మరి మన ఎంపీ చిన్ని గారు కూడా వంద కోట్ల రూపాయలు కేంద్ర ప్రభుత్వం నుంచి తీసుకొస్తానని చెప్పారు. కాబట్టి ఖచ్చితంగా వారు ఆ మాట మీద నిలబడాలి, వంద కోట్ల రూపాయల నిధులు తేవాలి, అమ్మవారి ఆలయ అభివృద్ధికి వారు కూడా కృషి చేయాలని కూడా మరి నేను ఈ సందర్భంగా తెలియజేస్తూ, చాలామంది ఇప్పుడు ఎలా పడితే అలా మాట్లాడుతూ ఉన్నారు. దయచేసి దేవుళ్ళని, దేవాలయాల్ని రాజకీయాలకి వాడుకోవద్దని వారందరికీ తెలియజేస్తూ ఉన్నా. హిందూ ధర్మానికి కానీ సనాతన ధర్మానికి కానీ ఎవ్వరి వల్ల ప్రమాదం రాదు. వేల సంవత్సరాల నుంచి ఎన్నో దాడులు జరిగితేనే ఎవ్వరు కూడా సనాతన హిందూ ధర్మాన్ని ఒక్క ఒక్క ఇసుక రేణు కూడా కదల్చలేనటువంటి పరిస్థితి. కాబట్టి ప్రజలందరూ కూడా ఆనందంగా ఉండేలాగా మంచి మాటలు మాట్లాడాలని నేనైతే తెలియజేస్తా. మరొకసారి విజ్ఞప్తి చేస్తా ఉన్నా, దేవాలయాల్ని దేవుళ్ళని కూడా రాజకీయాలకి వినియోగించుకోవద్దని విజ్ఞప్తి చేస్తా. మరొక్కసారి మా అందరి తరపున కూడా దసరా శుభాకాంక్షలు తెలియజేస్తాం.